హాయ్ ఎవ్రీవన్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to our channel. Me Rajeshwari Krishna one nine one zero. ఏంటి రాజు వీడియో కోసం ఎదురు చూస్తున్నారా? నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా మీకు వీడియో చూపించాలని ఆతృత ఎదురు చూస్తున్నాను. ఈ రోజు అయితే థర్స్డే కదండి. I mean వచ్చేసి బాబా గారికి, మన దత్తాత్రేయ స్వామి వారికి, అట్లా వచ్చేసి గ్రామదేవత అమ్మవారికి కూడా దీపం పెట్టుకుని మనకి వీలైనంత టైంలోనే మనం అష్టోత్తరాలు అవి చదువుకోవడం అనేది చాలా మంచిది. వీలుని బట్టి మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ కూడా కొంచెం టైం తీసుకుని మనం బుక్ చదువుకోవడం అనేది చాలా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు వీడియో ఏంటన్నది మీకు తమ్నేలోనే తెలిసిపోతుంది. నేను కొంచెం బయటకు వెళ్ళే పని పెట్టుకున్నాను, అందుకని చెప్పేసి మీకు కుకింగ్ అనేది నేను చూపించట్లేదు. ఓన్లీ టిఫిన్ ఏం చేస్తున్నాను, బయటికి వెళ్ళడం అది చూపిస్తాను అనమాట. మ్యాక్సిమం ఏంటంటే ఈరోజు గురువారం కదా, కొంచెం బిజీ ఉంటుంది పూజలు అవి మనకి. ఈ రోజు నుంచి మళ్ళీ లక్షవారం, శుక్రవారం, శనివారం ఇట్లా మనకి డే బై డే పూజలు అవి ఎక్కువగా ఉంటాయి కదా. అట్లా వచ్చేసి నేను మార్నింగే చక్కగా అన్ని పనులు చేసుకున్నది, పూజ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నాకు ఎర్లీ మార్నింగే చక్కగా థైరాయిడ్ ట్యాబ్లెట్ అనేది వేసుకుంటాను. సో నేను ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఈరోజు కొంచెం లేట్ అయింది, అంటే మ్యాక్సిమం మర్చిపోయాను, లేకపోతే లేచిన వెంటనే ఇంకా వా బ్రష్ అది ఏ చేయడం అది ఏం పెట్టుకోలేండి. ఎర్లీ మార్నింగే ఎప్పుడు లేస్తే అప్పుడైతే ట్యాబ్లెట్ వేసేసుకుంటాను, ఎందుకంటే మర్చిపోతానన్న భయంతో వేసేసుకుంటాను అనమాట. ఇట్లా వచ్చి రాజీ ఏంటి చక్కగా పట్టుచీరలు అవి చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేనండి సస్పెన్స్ అనమాట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియో ఏంటన్నది మీకు చక్కగా తెలిసిపోతుంది అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ రోజు అయితే డేతో స్టార్ట్ అయిపోతుంది అనమాట. నేనైతే చక్కగా పూజ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నాకు హాట్ వాటర్ చక్కగా ఒక గ్లాస్ వాటర్ తాగడం అంటే చాలా ఇష్టం అనమాట. హాట్ వాటర్ తాగడం వల్ల ఏంటంటే మనకి స్టమక్ డైజెషనే కాదండి, మనకు మోషన్స్ ప్రాబ్లం ఉండదు, చక్కగా హెల్తీగా ఉంటాము, పొట్ట అనేది చాలా తేలికగా ఉంటుంది. హాట్ వాటర్ ఏంటంటే ప్రతి దానికి పనిచేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు చక్కగా వేడి నీళ్ళు అనేవి ఒక్క గ్లాస్ తీసుకున్న చాలా మంచిది. అంటే అవి నీళ్ళు టేస్టీగా ఉండవని చెప్పేసి చాలా వరకు తాగరు, I mean use చేయరు. కానీ హాట్ వాటర్ అనేది చాలా మంచిదండి తాగడం. ఒక్క ఒక్క సెకను మనం తాగేసామనుకోండి అది లోపలికి వెళ్ళిన తర్వాత చాలా వాటికి పనిచేస్తుంది అనమాట. ఇట్లా వచ్చి నేను పర్టిక్యులర్గా తాగాలంటే తాగలేం కదా అని చెప్పేసి ఎట్లనో థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా అని చెప్పేసి నేను ఇలాగా హాట్ వాటర్తోనే ట్యాబ్లెట్ వేసేసుకుంటాను. ఇంకా ముందే వేసుకుంటాను. ఈ రోజు అయితే ఇంక పూజ అయిన తర్వాత మనం ట్యాబ్లెట్ వేసుకుందాం లేమని చెప్పేసి పూజ అయిన తర్వాత చక్కగా వంటగదిలోకి రాగానే ఎదురుగుంట కనిపిస్తుంది బాటిల్ వచ్చేసి. లేదనుకోండి మర్చిపోతాను, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా అస్సలు ట్యాబ్లెట్ అనేది గుర్తుండదు. అందుకని చెప్పేసి నేను ఎదురుగుంటానే పెట్టుకుంటాను. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నాకు చక్కగా అంటే టిఫిన్కి అది నేను అరేంజ్ చేసుకోవాలి. అవన్నీ చేసుకుంటూ చక్కగా నేను మళ్ళీ ఒక్క ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఏంటంటే తేనె నిమ్మరసం తాగుతాను అనమాట. ఇట్లా వచ్చేసి తేనె ఏంటంటే కొంచెం వేడి చేస్తుంది, కాకపోతే చాలా బాగా పనిచేస్తుందండి. వేడికి దానికి సరి సమానంగా ఏంటంటే ఒక లెమన్ చెక్క ఉంటుంది కదా, లెమన్ మన నిమ్మకాయని యూస్ చేస్తే కొంచెం చలవ చేస్తుంది అనమాట. నిమ్మకాయ కూడా చాలా మంచిదండి మనకి. ఎర్లీ మార్నింగే నిమ్మ నిమ్మని మనం బాడీలో పంపిస్తే చాలా బాగా పనిచేస్తుంది. అది పర్టికులర్గా మనం నిమ్మకాయ అనేది యూస్ చేయాలంటే తేనె ద్వారానే మనం లోపల పంపించాలి. సో ఇట్లా వచ్చేసి కొంచెం వాటర్లో మనం తేనె యాడ్ చేసుకుని ఒక్క స్పూన్ కంటే నేను కొంచెం తక్కువగానే వేసుకుంటాను, ఎందుకంటే తేనె కొంచెం వేడి చేస్తుంది. మనం చేసే పని ఏంటంటే స్టిచ్చింగ్ కదా, I mean నేను మెషిన్ కుడతాను కదా, అందుకని చెప్పేసి కొంచెం అంటే స్పూన్ కూడా వేసుకోను, హాఫ్ స్పూన్ అయితే కనుక తేనె వేసుకుంటాను. కొంచెం వాటరు ఒక చెక్క వరకు వేసేసుకుంటాను లెమన్ వచ్చేసి, అంటే చలవ చేస్తుంది కదా అని చెప్పేసి. అట్లా రెండు మిక్స్ చేసిన తర్వాత చాలా టేస్ట్ ఉంటుందండి. నాకైతే మాత్రం చాలా ఇష్టం. నేను అలా అయితే చక్కగా తాగేస్తాను. ఈ రోజు అయితే <laughs> ఇప్పటికి రెండు అయినాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి వీలుని బట్టి నేను తాగితే కాఫీ తాగుతాను, లేదనుకోండి మా వారికి వచ్చేసి చక్కగా టీ పెట్టేసి ఇచ్చేస్తాను అనమాట. మా వారు ఏంటంటే చక్కగా మెంతి పౌడర్ కూడా ఆయన తాగుతారు. ఒక ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా మన గ్యాప్ ఇచ్చి ఇవన్నీ తీసుకుంటే మనకి బాగా పనిచేస్తాయి అనమాట. ఇట్లా వచ్చేసి తర్వాత ఏంటంటే నాకు ఇంకా టిఫిన్ పెట్టేసి తొందరగా ఈరోజు కుక్ చేసుకుని మా వారితోనే బయటకు వెళ్ళాలి. ఏదో అంటే చిన్న పని ఉంది రండి, ఆ పనులు అవి చక్కగా చూసుకుంటే తర్వాత నా పని అయిన తర్వాత మా వారు వచ్చి నన్ను ఇంటి దగ్గర దింపేస్తానన్నారు. సో ఇట్లా వచ్చేసి నేను ఆయకుడం పెట్టేస్తాను, తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఫ్రిడ్జ్లో వచ్చేసి పిండి ఉంది, ఇడ్లీ పిండి ఉంది. సో నేను ఇడ్లీని ఆయకుడం పెట్టేశాను. ఇట్లా వచ్చేసి టిఫిన్ అయిపోయిన తర్వాత చక్కగా మళ్ళీ నేను కుకింగ్ అది చేసి చాలా తొందరగా చేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు కర్రీ వచ్చేసి నేను పప్పే పెట్టానండి. పప్పు ఆవకాయ చక్కగా నెయ్యి ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఏంటంటే బయటికి వెళ్ళే పని ఉన్నప్పుడు ఏం చేస్తానంటే గట్టి పప్పు పెట్టేస్తాను. I mean వచ్చేసి ముద్దపప్పు పెట్టేస్తాను. పెట్టేసి ఆవకాయ చక్కగా నెయ్యి యాడ్ చేస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మనం చేసుకున్నాం అనుకోండి చారు ఒకటి ఇట్లా పప్పు ఒకటి తినాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే మా వారైతే చక్కగా బాక్స్ పెట్టేసాను. ఇడ్లీ కూడా మేము తినేసాము. నేను వీళ్ళని బట్టి ఇవన్నీ చూపించడం మీకు అవ్వలేదు. సో ఈరోజు అయితే కనుక మా వారు బాక్స్ పెట్టిన తర్వాత నేను ఇంకా హెయిర్కి క్లిప్ పెట్టేసుకుని ఆయనతో పాటు వెళ్తున్నాను. ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఈరోజు అయితే కనుక కొంచెం బిజీ బిజీగానే చేశాను అనుకోండి పని వచ్చేసి. అంటే మనం ఆయనతో వెళ్ళామనుకోండి ఇంకా మనకి వెహికల్ ప్రాబ్లం అనేది ఉండదు, చక్కగా అన్ని పనులు చేసేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే పని అయిన తర్వాత మళ్ళీ మా వారు వచ్చి నన్ను దింపేస్తారు అన్న ఉద్దేశంతో ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఏంటంటే బ్యాగ్లు ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి పట్టు చీరలండి. మీకు టూ మంత్స్ వచ్చేసి నేను వీడియోలు పెట్టాను కదా, పెళ్లి వీడియోలు పెట్టాను కదా, అవైతే అప్పుడు నేను ఈ సారీస్ అన్నీ పెళ్లిలో యూస్ చేశాను అనమాట. చక్కగా అన్ని చీరలు ఏం చేశానంటే హ్యాండ్తోనే వాష్ చేసేసాను. నేను వచ్చి ఈ సారీస్ ఏవి కూడా కాస్ట్లీ సారీస్ ఏవి కూడా వాషింగ్ మిషన్లో అనేది యూస్ చేయను. హ్యాండ్తోనే చక్కగా షాంపూ అది వేసుకుని చక్కగా అవన్నీ వాష్ చేసేసుకున్నాను. కాకపోతే అవి వచ్చి ఒక బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. dry washing అనేది ఇద్దాము, చక్కగా డ్రై క్లీనర్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ రోజు మర్చిపోతున్నాను అనమాట. ఈ రోజు అయితే ఆయన అన్నారు రా అయితే తీసుకెళ్తానని చెప్పేసి అండంతా ఇవన్నీ బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇవేంటన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ సారీస్ ఏంటంటే అండి కొద్దిగా పట్టు చీరలు కదా, మనం మనకి ఐరన్ చేసే కంటే డ్రై క్లీనింగ్ dry washing చేయించేసాం అనుకోండి, అవి మళ్ళీ మనం చక్కగా బ్యాగ్లో సర్దేసుకోవచ్చు, బాక్స్లో పెట్టేసుకుందాము. ఇవన్నీ సారీస్ యూస్ చేశాను కదా, మళ్ళీ ఇప్పట్లో మనం కట్టుకునేది అంటే మొన్నటి వరకు కట్టేసాం కదా, మళ్ళీ ఇప్పట్లో ఇవేం కట్టం కదా అన్న ఉద్దేశంతో చక్కగా ఇవన్నీ నేను బ్యాగ్లో సర్దుకున్నాను అనమాట. ఇవి మీకు చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఏంటంటే ఈ సారీస్ వచ్చేసి మా అమ్మాయి పుట్టినప్పుడో ఎప్పుడో తీసుకున్నాను ఆ సారీ పట్టు అండి. అది చాలా బాగుంటుంది రెడ్ కలర్ సారీ అయితే. మా అమ్మాయి కూడా చాలా ఇష్టపడుతుంది అనమాట. మ్యాక్సిమం ఏంటంటే అమ్మ చీరలు వచ్చి మనకి పిల్లలు ఉన్నారనుకోండి, I mean కూతుళ్ళు ఉన్నారనుకో, ప్రతి ఒక్కరూ అమ్మ అమ్మ చీరలు అంటే చాలా ఇష్టంగా చూస్తారు. అందులో ముందు మా అమ్మాయి కూడా అంటూ ఉంటుంది, మమ్మీ నీ సారీస్ బాగుంటాయి నాకు ఇచ్చేయి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. నా చీరలు ఏంటమ్మా నీకే ఆ టైం వస్తే మంచి మంచి ఇంకా మంచి చీరలు ఉంటాయి అని చెప్పేసి అట్లా అంటూ ఉంటాను అనమాట. లేదు మమ్మీ నీ చీరలు బాగుంటాయి అని అట్లా అంటుంటుంది. ప్రతి ఒక్కరికి ఈ అనుభవం అనేది ఉంటుంది. అంటే ఆడపిల్లలు అనుకోండి, అమ్మవి ప్రతిదీ కూడా ఎలా ఉన్నా సరే అమ్మ టేస్ట్ అనేది పిల్లలకి బాగా నచ్చుతుంది అనమాట. అట్లా వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మాయి ముందే ఉంటుంది. ప్రతి ఐటమ్ అండి బాగున్నా బాగుండకపోయినా సరే బాగుంది మమ్మీ, ఇది బాగుంది మమ్మీ, నీ సెలక్షన్ బాగుంటుంది, ప్రతిదీ అట్లా అంటూ ఉంటుంది అనమాట. బహుశా మా అమ్మాయే కాదు ప్రతి పిల్లలు తల్లిని అలా అంటారని నేను అనుకుంటున్నాను కదండి. మన పిల్లలు అయితే మనల్ని ప్రతిదీ ఏది కూడా డిసప్పాయింట్ చేయడానికి ఇష్టపడరు. అదే అమ్మ ప్రేమ అంటే. ఇట్లా వచ్చి ఈ సారీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇది వచ్చేసి మీకు ఎల్లో కలర్ సారీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి హల్దీకి మా అబ్బాయి మొన్న మా తోటికోడలు గారు అబ్బాయి హల్దీ కట్టుకున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మంచి స్మూత్గా ఉంటుంది అనమాట. అంటే సమ్మర్ టైంలో కట్టుకున్నా మనకి కొంచెం ర్యాషెస్ అనేవి రాకుండా ఉంటాయి. ఇదివరకైతే మన ఇప్పటికంటే మనకి ఇది వరకు కొనుక్కునే సారీస్ ఏంటంటే మంచి క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ ఏంటంటే స్మూత్గా ఉంటుందన్నమాట, కట్టుకోవాలనిపించేటట్టుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సారీస్ అయితే అస్సలు ఒక కొద్దిసేపు ఉంచుకునేసరికి బాడీ అంతా ర్యాషెస్ వచ్చేయడము అట్లా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాకైతే కనుక ఇది వరకటి క్లాతే బాగా నచ్చుతూ ఉంటుందన్నమాట. ఇదేంటంటే నాకు పసుపు కుంకాల టైంలో మా అత్తయ్య మా మావయ్య పెట్టిన చీరలండి ఇవి. ఈ పసుపు చీర అయితే అత్తయ్య మావయ్య పెట్టారు పసుపు కుంకాలకి, నాకు చాలా మెమొరబుల్ అని అనుకుంటాను. ఈ సారీలో బ్లౌజ్ అయితే కనుక అవాయిడ్ చేసేసాను, ఎందుకంటే ఎక్కట్లేదు, ఎప్పటి సారీయో కదా. ఇట్లా వచ్చి వేరే బ్లౌజ్ వచ్చి చక్కగా వర్క్ చేయించు చేసుకుని నేనే కుట్టుకున్నానులేండి బ్లౌజ్ వచ్చేసి. దీని మీద ఇది యూజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఇప్పట్లో మనకి హల్దీలు వచ్చేవి ఏమీ లేవు కదా, దీన్ని కూడా డ్రైవర్స్ చేయించేద్దామని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది రీసెంట్లీ తీసుకున్నదే, మీకు మ్యాక్సిమం ఒక వీడియోలో చూపించాను కదా, చాలా బాగుంటుంది. ఇది కూడా క్లాసీగా ఉంటుందన్నమాట. ఇది కూడా ఇప్పట్లో ఇంక మళ్ళీ కట్టే టైం రాదు కదా అని చెప్పేసి ఇది కూడా చక్కగా బ్యాగ్లో సర్దుకుంటున్నాను. ఒక ఫైవ్ ఫైవ్ కాదులే, ఒక సెవెన్ ఎన్నో సారీ మొత్తం అన్నీ పట్టుకెళ్తున్నాను అనమాట. ఇట్లా వచ్చేసి ప్రతి సారీ కూడా ఇంకా డ్రైవర్స్ చేసేద్దాము, చేయించేద్దాము. ఇది కూడా చాలా బాగుంటుంది ఈ సారీ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. కలర్ఫుల్ అంటే లైట్ కలర్లో కొన్ని కొన్ని సారీస్ చాలా బాగుంటాయి. రెడ్ కలర్ సారీ అయితే కనుక నా ఫేవరెట్ సారీ అని చెప్పాలి. ఇట్లా వచ్చి ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక ముఖ్యంగా మీకు <laughs> స్పెషల్లీ చెప్పాలి ఈ సారీ వచ్చేసి, అంటే నా పెళ్ళికి అమ్మ వాళ్ళు అంటే పెళ్లి కూతురుని చేస్తారు కదా, అప్పుడు వచ్చి మ్యాక్సిమం అప్పట్లో అయితే కనుక వైట్ చీర తీసేవారు అనుకోండి, తీసారు. కాకపోతే నాకేంటంటే నాకు పట్టు చీర కావాలి అని కొంచెం అంటే ఇంట్రెస్ట్గా అడిగాను అనమాట. అమ్మ వీడియోస్ అవి తీసుకుంటాం కదా, వైట్ శారీ కాకుండా పట్టు చీర తీసుకుంటానంటే అమ్మ అయితే సరే అమ్మ, కాకపోతే ముందుగా మాత్రం మనం వైట్ చీరే కట్టుకోవాలి కదా అని చెప్పేసి అమ్మ అయితే మాత్రం ఒక పదకొండు మంది పేరెంటాలని మనకి అక్షంతలు వేసేంత వరకు మాత్రం నేను వైట్ శారీ యూస్ చేశాను. తర్వాత వచ్చేసి నాకు నా పెళ్ళికి బాణము అవన్నీ వేశారండి, అందుకని చెప్పేసి చక్కగా ఈ పట్టు చీర ప్రతి ఫ్రెండ్స్ ఏంటి చాలామంది చాలా గ్రాండ్గా చేయడంతో చక్కగా నేను పట్టు చీరే యూస్ చేశానమాట. నా పెళ్లి వీడియో అయితే చక్కగా ఈ చీరలోనే ఉంటుంది. ఈ చీర అయితే అప్పుడు ఎలా ఉందో నిజం చెప్తున్నా, ఇప్పుడు కూడా అట్లానే ఉంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఇది ఈ చీర ఏంటంటే స్పెషల్లీ నాకు చాలా ముఖ్యమైన సారీ అనే చెప్పాలి. ఎందుకంటే నా పెళ్ళికి పెద్ద పట్టు చీర అనమాట. అత్తయ్య మావయ్య మావారు సెలక్షన్ చేసి తీసిన చీర. అప్పుడు ఏంటంటే నాకు కొంచెం మెరూన్ అంటే చాలా అంటే చాలా ఇష్టపడేదాన్ని. అప్పట్లో ఎక్కువగా ఏంటంటే మెరూను ఈ చక్కగా గోల్డ్ కలర్ కాంబినేషన్ ఎక్కువగా ఉండేదన్నమాట. అట్లా వచ్చి నేను నాకు మెరూన్ ఇష్టమని చెప్పడంతో పాపం వాళ్ళు నన్ను నా ఇంట్రెస్ట్ని అవాయిడ్ చేయకుండా చక్కగా ఈ కలర్ శారీ అనేది తీశారు. చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం, చాలా మెమొరీ ఉంటుంది. అత్తయ్య మావయ్యతో వాళ్ళ ప్రేమతో తీసిన చీర కాబట్టి నేనైతే చాలా అపురూపంగా దాచుకుంటాను. ఇప్పుడు ఈ చీర వచ్చి నేను కొంచెం మార్చాలండి. అప్పుడైతే చక్కగా మామూలుగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ మెరూన్ కలర్ చీరకు వచ్చేసి నేను లేస్ అది వేసుకున్నాను. అంటే బయట లేస్ తీసుకుని చక్కగా మొత్తం చీర అంతా యాడ్ చేశాను అనమాట. ఇంకా చాలా టేస్టీగా ఎంత బాగుందంటే ప్రతి ఒక్కరు చాలా బాగుందండి, బాగా మీరు లేస్ వేయడంతో ఇంకా బాగుందండి అని చెప్పేసి అనడంతో ఇంకా హ్యాపీగా అనిపించింది. ఈ చీర కట్టుకుంటే ఏదో తెలియని అనుభూతి ఉంటుంది, చాలా అందంగా అనిపిస్తుంది అనమాట. అంటే మెరూన్ అనేసరికి ప్రతి ఒక్కరికి బాగుంటుంది, ఎలాంటి వాళ్ళైనా అందంగా కనిపిస్తారని నేను అనుకుంటాను. నాకు చాలా ఇష్టమైన కలర్ అనమాట. ఇది ఎట్లా వచ్చేసి ఈ పట్టు చీర గురించి నేను స్పెషల్లీ మీకు చెప్పడం అంటే నాకు చూడండి నా ఫేస్లో గ్లో కూడా వచ్చేస్తుంది అనమాట. నాకు అంత ఇష్టం అనమాట ఈ రెండు పట్టు చీరలు అంటే. ఎందుకంటే తర్వాత వచ్చేసి నేను చాలా సారీస్ తీసుకున్నాను, ఇంకా కాస్ట్ పెట్టి ఇంకా ఎక్కువ చీరలు, ఇంకా రేట్ ఎక్కువ చీరలు ఉన్నాయి. కాకపోతే ఈ రెండు చీరలు ఏంటంటే అత్తమ్మ వాళ్ళది తీసింది ఒక చీర, అమ్మ వాళ్ళు తీసిన చీర ఒక చీర. ఈ రెండు పట్టు చీరల్ని నేను నా లైఫ్లో నేను ఉన్నంత వరకు ఈ రెండు చీరల్ని జ్ఞాపకంగా ఉంచుకుందామని మీకు <laughs> పదే పదే చెప్తున్నాను అనమాట. అట్లా వచ్చి ఆ రెండు చీరలు నాకైతే చాలా ఇష్టం అనమాట. మా పాపకు కూడా చాలా ఇష్టం. ఇట్లా వచ్చేసి ఈ సారీస్ అయితే పట్టుకుని నేను మా వారితో బయటకు వెళ్తున్నాను అనమాట. ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. Bye bye, take care.